నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని జ్యోతినగర్ 6వ వీధిలో ముగ్గుల పోటీ నిర్వహించారు. టీడీపీ ఇన్ఛార్జ్ శివాచారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన విజేతలను అభినందించి బహుమతి ప్రదానం చేశారు.
భోగి, అదేవిధంగా మకర సంక్రాంతి, కనుమ పండుగలను ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా అందరూ జరుపుకోవాలని ఆకాంక్షించాం. ఎందుకంటే 2023, 2022లో కరోనాకి మరి అదేవిధంగా ఆర్థిక ఇబ్బందుల వల్ల చేసుకోలేకపోయాం. ఈ సంవత్సరం ఘనంగా ప్రతి అందరం కూడా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను 26వ డివిజన్లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన, నాకు కన్న తల్లుల్లాగా ఒక బిడ్డలాగా నన్ను మీరందరూ ఆదరించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాలకు నమస్కరిస్తున్నా. ఎలా ఉన్నా కూడా మమ్మల్ని ఆదరించినటువంటి కుటుంబాలు ఇవన్నీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మళ్ళీ కూడా ఈ వార్డులో పోటీ చేస్తాం. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి పనిచేసి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ.